యాదగిరిగుట్ట స్వయంభూ శ్రీలక్ష్మి సమేత పంచనారసింహ క్షేత్రంలో ఆలయ స్వర్ణ విమాన గోపురం ఆవిష్కరణ, మహాకుంభ సంప్రోక్షణ, పంచకుండాత్మ యాగం నాలుగవ రోజు ఉత్సవాల్లో ఉదయం తిరువీధి సేవలో చతుర్థారాచన, విమాన దిగ్దేవత విశేష హోమములు, పంచ వింశత కలశ స్వప్నం, మూలమంత్రమూర్తి మంత్రవాహనం, నిత్య పూర్ణాహుతి, నివేదన, నీరాజన, మంత్రపుష్పం, సత్తుమరై తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించిన అర్చకులు సాయంత్రం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ ద్వారాదే కుంభార్చన, చతుస్థానార్చనలు, మూర్తి మంత్ర హోమములు, ధ్యానాది వాసము, నిత్య పూర్ణాహుతి, నివేదన, తీర్థప్రసాద గోష్ఠి, తిరువీధి సేవాలయంలోకి వెంచేయుట కార్యక్రమానికి telangana రాష్ట్ర సీఎం ఎనుముల revanth reddy ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొంటారని యాదగిరిగుట్ట ఆలయ ప్రధాన అర్చకులు నల్లంతీగల లక్ష్మీ నరసింహాచార్యులు తెలిపారు.
శ్రీర్వర్చిష్యమాయే ధాన్యం ధనం పశుం బహుపుత్రణాంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరిపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. రాజముఖే రాజద్వారే సర్వదా సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తిరస్తు. మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
పాల్గొన్న భక్తులు ఆలయ ముఖమండపం నందు సువర్ణ పుష్పార్చన కౌంటర్ వద్ద టికెట్లు ఇవ్వబడును. టికెట్ వేళ 516 రూపాయలు. టికెట్ పై దంపతుల.